Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. జగ్గంపేటలో మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం మరియు శ్రీ రామ్జీ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై పోరుబాట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొట్టమొదటిగా తొలుత భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలియజేశారు. ప్రధానంగా ఆయన చేసిన సేవలను తోట నరసింహం గారు కొనియాడారు. అనంతరం జగ్గంపేట శివారు కోనేరు దగ్గర నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు నిరసన తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యుత్ శాఖ డీఈకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలపై ప్రజలు పూర్తిగా నష్టపోతున్నారని ఆయన విమర్శించారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గానికి ఇస్తున్న రెండు వందల యూనిట్లు ఉచితంగా కొనసాగించాలి, విద్యుత్ ఛార్జీ బిల్లులపై ఎటువంటి అదనపు ఛార్జీలు పెంచమని చెప్పిన కూటమి ప్రభుత్వం నేడు పేద ప్రజలపై పూర్తిగా భారం మోపుతుందన్నారు. తక్షణమే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా, టౌన్ అధ్యక్షులు కాపూర ప్రసాద్, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు పెద్ద రాజబాబు, సీనియర్ నాయకులు తులరాము గండేపల్లి, ఎంపీపీ చలగల దొరబాబు, గండేపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధ్యపట్ల రామకృష్ణ చౌదరి, రామకృతిమూర్తి, సీనియర్ నాయకులు పరిం వెంకటేశ్వరరావు, O B C Veerababu, Bitra Giribabu, ex Z P T C Gokavaram M P P Sunkar Srivalli Veerababu, Gokavaram మండల అధ్యక్షులు పాటి Rambabu, S S L zonal incharge legal cell convener Gulla Yedukondalu, senior నాయకులు దాసరి చిన్నబాబు, కండెల పెద్దిరాజు, మాజీ S S L state director minor Babu, vice M P P Kirlampudi మండల పార్టీ అధ్యక్షులు పెనగంటి రాజేషు, తోట బాబ్జీ, తోట అయ్యన్న, తోట తంబి, తోట వెంకటరమణ, తోట బాబులు, జిల్లా కమిటీ నాయకులు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు. హలో హలో, జై జగన్, జై జగన్. పార్ట్నర్ సింగ్ నాయకత్వం, పార్ట్నర్ సింగ్ నాయకత్వం, పార్ట్నర్ సింగ్ నాయకత్వం. పెంచిన కరెంటు ఛార్జీలు. జై జగన్, జై జగన్, జై జగన్. పెంచిన కరెంట్.